Hello everyone, welcome back to my channel. This is Visalakshi. ఈరోజు మనం స్వీట్ పొటాటోతో డిఫరెంట్గా హల్వా చేసుకుందామండి. దానికోసం స్వీట్ పొటాటోస్ తీసుకోండి. అవి ఉడకబెట్టేసుకున్న తర్వాత దానిపైన తొక్కంతా తీసేసుకోండి. తీసుకొని ముక్కలు కట్ చేసుకొని మిక్సీ చేసుకోండి పేస్ట్ లాగా. అండ్ స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకుని నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించేసుకోండి. చూస్తున్నారు కదా. అండ్ ఇప్పుడు నేను కొంచెం బెల్లం పాకం తీసుకున్నానండి. అది ఇలా మరుగుతున్న స్టేజ్లో మనం ఈ స్వీట్ పొటాటో పేస్ట్ వేసేసుకుందాం. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అవి ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం వేయించుకున్న జీడిపప్పు యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. చూస్తున్నారు కదా, ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాను. అలా తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. చూస్తున్నారు కదా మన కన్సిస్టెన్సీ. కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. చాలా ఈజీ రెసిపీ అండి, డిఫరెంట్గా కూడా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. చూడండి, అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి.